అందరికీ నమస్తే అండి. మన రాష్ట్ర రాజకీయానికి, మన రాష్ట్రంలో వ్యవస్థల పనితీరుకి, రాష్ట్రంలో కాదు ఒక రకంగా మన దేశంలో ప్రధాన దర్యాప్తు సంస్థల పనితీరుకి ఒక పెద్ద high profile political case YS Vivekananda Reddy గారి హత్య కేసు. ఈ కేసులో ఎవరు ముఖ్య పాత్రధారులు, ఎవరు సూత్రధారులు, ఎవరు ఎవరు చంపారు, ఎవరు చంపించారు, ఇదంతా కూడా మాట్లాడుకోవడానికి అందరికీ తెలిసినప్పటికీ వ్యవస్థలు నిర్ధారించడం లేదు, దర్యాప్తు సంస్థలు ధృవీకరించడం లేదు, న్యాయస్థానాలు నిర్ధారించి దోషులను తేల్చడం లేదు, చట్టం ముందు నిలబెట్టడం లేదు, శిక్షలు వేయడం లేదు. అఫ్కోర్స్ కొంతమంది ఇంకా బయట తిరుగుతున్నారు. సో ఈ కేసులో ఈ ఆరుగురు చూశారు కదా, ఇప్పటి వరకు అనుమానాస్పద స్థితిలో మరణించారు. వీళ్ళందరికీ కూడా ఈ కేసుతో ప్రత్యక్షంగానో పరోక్షంగానో సంబంధాలు ఉన్నాయి. ఈ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు తెలిసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది డైరెక్ట్గా పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో ఈ ఆరుగురు ఇప్పటి వరకు మరణించారు, అనుమానాస్పద స్థితిలో మరణించారు. ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో అత్యంత సంచలనమైన అంశం ఇదే. ఎందుకంటే ఒక హై ప్రొఫైల్ కేసులో సాక్షులుగా ఉన్నవాళ్ళు, అనుమానితులుగా ఉన్నవాళ్ళు, నిందితులుగా ఉన్నవాళ్ళు వరుసగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా చనిపోతున్నారంటే అర్థం ఏంటి? దర్యాప్తు సంస్థల ఫెయిల్యూరా, ప్రభుత్వ ఫెయిల్యూరా, పోలీసులు ఫెయిల్యూరా, లేదంటే ఈ కేసులో ఇంకా ఖాళీగా వదిలేశారా, ఏం జరుగుతున్నట్టు? సో మనం ఈ వీడియోలో అసలు వీళ్ళ ఆరుగురికి ఈ కేసుకి సంబంధం ఏంటి, ఎవరెవరు ఎప్పుడెప్పుడు చనిపోయారు, ఈ మొత్తం వ్యవహారంతో ఉన్న లింక్ ఏంటి అనేది ఉన్నది ఉన్నట్టు ఫ్యాక్ట్స్ ఏంటి అనేది చెప్దాం. దీనిలో వాళ్ళ వెర్షన్, నాణ్యానికి రెండో వైపు ఉన్న వైసీపీ వెర్షన్ కూడా చూద్దాం, ప్లస్ వస్తున్న అనుమానాలు ఏంటి, సిబిఐకి ఏం వాంగ్మూలం ఇచ్చారు, ఇదంతా కూడా మనం చూద్దాం. చాలా ఇంపార్టెంట్ వీడియో, చివరి వరకు చూడండి. ఫస్ట్ అందరికీ తెలుసు, వైఎస్ వివేకానందరెడ్డి గారి మరణం 2019 మార్చి 15వ తేదీన జరిగింది. మొదట గుండెపోటు అన్నారు, వాళ్ళ అనుకూల ఛానల్లో స్క్రోలింగ్ వేసుకున్నారు. ఆ తర్వాత లేదా హత్య జరిగిందని చెప్పి సిబిఐకి కేసు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ మనం చూసాం. ఈ కేసుని మొదట 2019 జూన్ నుంచి అక్టోబర్ వరకు, అంటే 4 నెలల పాటు రాష్ట్ర ప్రభుత్వ పోలీసులే దర్యాప్తు చేశారు. అప్పట్లో కడప ఎస్పీగా ఉన్న అభిషేక్ మొహంతి గారు, ఇంతకుముందు డీజీపీగా పనిచేశారు కదా మొహంతి గారు, రాజశేఖర రెడ్డి గారి టైంలో, వాళ్ళ కుమారుడు అభిషేక్ మొహంతి గారు, ఆయనే ఈ కేసును దర్యాప్తు చేశారు. ఈ కేసు దర్యాప్తు ఒక 4-5 నెలలు జరిగిన తర్వాత కొన్ని భయానక నిజాలు బయటకు రావడంతో ఆయన ఆంధ్రప్రదేశ్ సర్వీసుల నుంచే పూర్తిగా రిలీవ్ అయ్యి వెళ్ళిపోయారు. కావాలంటే ఆయన ప్రొఫైల్ ఒకసారి మీరు చెక్ చేయొచ్చు. సో ఆ తర్వాత 2019 అక్టోబర్తో ఈ కేసు దర్యాప్తు ఆగిపోయింది. అప్పటికే పోలీసులు దాదాపుగా 1250 మందిని విచారించారు.
సిట్. ఆ తర్వాత కేసు దర్యాప్తు ఆగిపోవడంతో 2020 జనవరిలో వైఎస్ వివేకానందరెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ వేశారు, ఈ కేసు విచారణను సిబిఐకి ఇవ్వండి అని. అప్పుడు సిబిఐ తీర్పు ఇచ్చిన తరువాత 2020 ఆగస్టులో సిబిఐ దర్యాప్తు ఆగస్టు కాదు జూలైలో సిబిఐ దర్యాప్తు మొదలుపెట్టిందనమాట. సో ఇక్కడ వరకు ఏం జరిగింది అనేది మొత్తం నేను ఒకసారి చెప్తా. వీళ్ళందరూ చనిపోవడానికి ఈ కేసుకి ఓవరాల్ లింక్ ఏంటనేది చెప్తాను. మొదట మరణించింది ఈయన. ఈయన పేరు కె శ్రీనివాసులు రెడ్డి గారు, కొటికల రెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు అంటారు. ఈయనకు సంబంధించి ఒక క్లిప్పింగ్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, Kasunuru Srinivasulu Reddy, one of the suspects in the Andhra Pradesh chief minister YS Jaganmohan Reddy's uncle former YS minister YS Vivekananda Reddy murder case. So Kosunuru Srinivasa Reddy ఈయన 2019 సెప్టెంబర్లో చనిపోయారు. ఈయన మీద ఉన్న అభియోగాలు ఏమిటంటే రక్తపు మరకలు ఈయనే తుడిచారంట. వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు అక్కడ ఆధారాలు కొన్ని ఉంటాయి కదా, వాటన్నింటినీ క్లీన్ చేసింది ఈయనేనంట. ఈయనకు మొత్తం తెలుసు అంట. సో ఈయన్ను అప్పట్లో 2019లో జూన్ నుంచి అక్టోబర్ వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పోలీసులు విచారించినప్పుడు ఈయన్ను పలు దఫాలుగా విచారణకు పిలిపించారు, అరెస్ట్ కూడా చేశారు. అప్పుడు వీళ్ళు బెయిల్ మీద బయటకు వచ్చారు. బెయిల్ మీద బయటకు వచ్చి ఢిల్లీ ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయి అక్కడ సూసైడ్ చేసుకున్నారు. అప్పుడు ఒక లేఖ కూడా రాశారు, నన్ను పోలీసులు వేధిస్తున్నారు, పోలీసులు వేధింపులు తట్టుకోలేక నేను చేసుకుంటున్నాను అని చెప్పి ఒక లేఖ కూడా రాశారు. ఆ లేఖ కూడా అప్పట్లో బయటకు వచ్చింది, మీరు చూసే ఉంటారు. ఇదిగోండి ఆ లేఖ, 2/9/2019 గౌరవనీయులైన వైఎస్ భాస్కర్ రెడ్డి అన్నగారికి అని చెప్పి ఇట్లా మొత్తం రాస్తూ ఇందులో జగన్మోహన్ రెడ్డి గారికి, అవినాష్ రెడ్డి గారికి అందరికీ ఒక లేఖ రాస్తూ, నన్ను ఇట్లా కేసు దర్యాప్తు చేస్తున్న పోలీసులు నన్ను వేధిస్తున్నారు, తప్పుడు వాంగ్మూలం ఇవ్వమంటున్నారు, నేను తట్టుకోలేక అని చెప్పి ఈయన లేఖ రాశారు. ఇది ఇప్పటికీ కూడా దీనిలో వాస్తవాలు ఏంటో తెలియదు. ఈయన మీద అయితే ఆధారాలు చెరిపివేశారు అనే అభియోగాలు ఉన్నాయి. అప్పట్లోనే పోలీసులు కేసు నమోదు చేశారు. తర్వాత మరణించింది ఈయన. ఈయన పేరు నారాయణ యాదవ్ గారు. ఈ విషయం అప్పట్లో బయటకు రాలేదు. ఈయన చనిపోయిందేమో 2019 డిసెంబర్లో. హిందూలో ఒక వార్త వచ్చింది చూడొచ్చు, YS Jagan's personal assistant dead, Dampetla Narayana served 3 generations of the Eduguri Sandinti family for 36 years from Rajareddy, Rajasekhar Reddy and finally Jagan. ఆ ఫ్యామిలీలో 36 ఏళ్ల పాటు పనిచేసిన నారాయణ యాదవ్ అనే వ్యక్తి 2019 డిసెంబర్లో మరణించారు. ఈయన మరణం వెనక కూడా కొన్ని సందేహాలు, అనుమానాలు ఉన్నాయి. ఈయన మొత్తం తెలుసు. ఈయన ఈ వివేకానంద రెడ్డి గారు చనిపోయిన సమయానికి జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు హైదరాబాద్లో ఉన్నారు కదా, సో పులివెందులకు రావాల్సి వచ్చింది. అలా వచ్చినప్పుడు ఆ కారుని డ్రైవ్ చేసింది ఈయనే. సో అప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారనేది ఈయనకు తెలుసని, ఆ తర్వాత కూడా వైఎస్ ఫ్యామిలీ ఇంట్లో జరిగిన సంభాషణ మొత్తం ఈయనకు తెలుసని, సో ఒకవేళ కేసు దర్యాప్తులో ఈయన కీలకంగా మారే అవకాశం ఉంది అని చెప్పి ఈయన అనుమానాస్పద స్థితిలో మరణించారు 2019 డిసెంబర్లో. ఇదిగోండి, Dampetla Narayana 54 age, Andhra Pradesh chief minister YS Jaganmohan Reddy's personal assistant died in hospital in Hyderabad in the early hours on Friday. Mister Narayana had served for family for 3 generation from YS Jagan's grandfather Rajareddy's time at Pulivendula. So ఈ కేసులో అతను ఎలా చనిపోయాడనేది ఇప్పటికీ తెలియదు, అది అనుమానాస్పదమే. 54 సంవత్సరాల వయసులో ఎలా చనిపోతాడు ఆయన, అదొక అనుమానాస్పదం. ఇక మరొకటి, 2022 జూన్లో ఈయన గంగాధర్ రెడ్డి, ఈయన చనిపోవడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి, ఇది అనుమానాస్పదం. ఇతను కేవలం 40 ఏళ్ల వయసులోనే చనిపోయాడు. ఈయన చనిపోవడానికి కారణం ఏంటంటే, ఈయనకి రకరకాల కారణాలు చెప్పారు, కానీ ఇతను సిబిఐకి ఒక వాంగ్మూలం ఇచ్చాడు. నన్ను వివేకానంద రెడ్డి గారి కేసులో ఏది ఇతను ఇచ్చిన వాంగ్మూలం ఒకసారి చదువుతున్నాను. ఒక సంచలనమైన వాంగ్మూలం ఏంటంటే, కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ఆయన తండ్రి భాస్కర్ రెడ్డితో కలిసి వివేకాన్ని హత్య చేయించాము, ఆ నేరాన్ని నీపై వేసుకుంటే 10 కోట్లు ఇస్తా అన్నారు, నీ జీవితాన్ని సెటిల్ చేస్తాం అని దేవినేని శివశంకర్ రెడ్డి ఆఫర్ ఇచ్చినట్టుగా ఈయన 2021 అక్టోబర్లో సిబిఐకి వాంగ్మూలం ఇచ్చారు. అంటే నేరాన్ని ఈయన మీద వేసుకోమని భాస్కర్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు తరపున దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారు ఈయనకు ఆఫర్ ఇచ్చారంట అని ఈయన సిబిఐకి వాంగ్మూలం ఇచ్చాడు. ఆ వాంగ్మూలం ఇచ్చిన 6 నెలల్లోనే ఈయన చనిపోయాడు. అయితే ఈ 6 నెలల్లో కొన్ని ట్విస్టులు జరిగాయి. సిబిఐ వాళ్ళు నన్ను బెదిరించి సాక్ష్యం తీసుకున్నారు, సిబిఐ వాళ్ళు నన్ను భయపెట్టి వాంగ్మూలం తీసుకున్నారు, నేను సిబిఐకి ఆ వాంగ్మూలం చెప్పలేదు అని ఈయన చెప్పాడు. చెప్పి పోలీస్ స్టేషన్లకు ఫిర్యాదు కూడా చేశాడు. అది ఆ ట్విస్ట్ జరిగింది. ఇతను 2021 అక్టోబర్లో సిబిఐకి వాంగ్మూలం ఇవ్వడం, ఆ తర్వాత నేనేమి ఆ వాంగ్మూలం ఇవ్వలేదు, సిబిఐ వాళ్ళు నన్ను బెదిరించారు అని చెప్పి పోలీసులకు కేసు పెట్టడం, ఇవన్నీ జరిగాయి. ఇవన్నీ జరిగిన తర్వాత 2022 జూన్లో ఇతను మరణించాడు, అనుమానాస్పద స్థితిలో మరణించాడు. ఇది ఖచ్చితంగా అనుమానించాల్సిన విషయమే. 40 ఏళ్ళ వయసులోనే ఎందుకు మరణిస్తాడు ఆయన? అదొకటి. తర్వాత వైఎస్ అభిషేక్ రెడ్డి గారు, వైఎస్ ఫ్యామిలీ మనిషి, ఈయన 2025 జనవరిలో మరణించారు. ఈయన 2021 ఆగస్టులో సిబిఐకి వాంగ్మూలం ఇచ్చారు. ఈయన ఏమని వాంగ్మూలం ఇచ్చారంటే, ఘటనా స్థలానికి నేను వెళ్ళి చూడగా మృతదేహం చుట్టూ రక్తపు మడుగు, ఆయన నుదుటిపై గాయాలున్నట్లు గుర్తించి నేను హత్యేనని భావించాను. కానీ అవినాష్ రెడ్డి, మనోహర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, ఎంవి కృష్ణారెడ్డి, ఎర్రగంగిరెడ్డి వీళ్ళు మాత్రం గుండెపోటుతో చనిపోయారని చిత్రీకరించారు అని ఈ వాంగ్మూలంలో అభిషేక్ రెడ్డి చెప్పారనమాట. అలాగే ఆ హత్య జరిగిన రోజు వివేక చనిపోయినట్టు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి నుంచి తనకు ఫోన్ కాల్ వచ్చిందని, ఘటనా స్థలానికి వెళ్ళి చూడగా రక్తపు మడుగు, నుదుటిపై గాయాలున్నట్టు నేను చూశానని, అది చూసి ఇది ఖచ్చితంగా హత్య అని నేను భావించగా వాళ్ళు మాత్రం నన్ను గుండెపోటు అని చెప్పారు అని ఈయన సిబిఐకి వాంగ్మూలం ఇచ్చారు. అలా వాంగ్మూలం ఇచ్చిన తర్వాత ఇటీవల ఈయన అనారోగ్యానికి గురై సుదీర్ఘకాలం పాటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ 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 2025 జనవరిలో మరణించారు. సో ఈయన మరణం వెనక కూడా అనేక సందేహాలు ఉన్నాయి, ఇప్పటికీ ఏంటనేది తెలియట్లేదు. ఇక చివరిగా మనం చెప్పుకోవాల్సింది నైట్ వాచ్మెన్ రంగన్న. ఈ కేసులో మొత్తం ఒక పెద్ద సాక్షి ఈయన. సిబిఐ ఇన్వెస్టిగేషన్లో ఈయన వాంగ్మూలం ఆధారంగానే కేసు మలుపు తిరిగింది. ఎందుకంటే ఆ రోజు నైటు ఎవరెవరు ఇంటికి వెళ్ళారు, ఎవరెవరు బయటకు వచ్చారు, అంతకుముందు వారం రోజుల నుంచి రెక్కీ నిర్వహిస్తున్నది ఎవరు అనేది మొత్తం ఈయనకు తెలుసు. సిబిఐకి ఇతనే చెప్పాడు, ఇదిగో నైట్ పలానా టైంలో పలానా వాళ్ళు వచ్చారు, షేక్ దస్తగిరి, ఉమాశంకర్ రెడ్డి, సునీల్ యాదవ్, ఎర్రగంగిరెడ్డి గారు, వీళ్ళ నలుగురు, సో వీళ్ళ నలుగురు కూడా వచ్చారు అని సిబిఐకి ఇతను వాంగ్మూలం ఇచ్చి, సిబిఐ దాన్ని ధృవీకరించుకొని ఇతని స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని ఇతను వాంగ్మూలంలో ఇచ్చిన ఈ నలుగురు పేర్లను ట్రాక్ చేసి వీళ్ళ ఫోన్ నెంబర్లు, కాల్ రికార్డ్స్ అన్నీ పరిశీలించి వీళ్లకు వైఎస్ అవినాష్ రెడ్డి గారికి, భాస్కర్ రెడ్డి గారికి జరిగిన సంభాషణలన్నీ నిర్ధారించుకొని కేసుని ఒక కంక్లూజన్కి తీసుకువచ్చింది సిబిఐ. అంటే ఓవరాల్గా నైట్ వాచ్మెన్ రంగన్న ఇచ్చిన స్టేట్మెంటు కీలకమైంది. ఈ స్టేట్మెంట్ ఆధారంగానే సిబిఐ కేసు చాలా ముందుకు వెళ్ళింది. వీళ్ళ నలుగురు పేర్లు చెప్పాడు ఈయన. వీళ్ళ నలుగురు ఫోన్స్ రికార్డ్స్ అన్నీ కూడా సిబిఐ వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళ కాల్ రికార్డ్స్లో అవినాష్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అండ్ భాస్కర్ రెడ్డి గారి కాల్ రికార్డ్స్ ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళ దగ్గర వాంగ్మూలం తీసుకున్నారు. వీళ్ళు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా వాళ్ళని ప్రశ్నించారు. వాళ్ళని ప్రశ్నించే క్రమంలో వాళ్ళు కొంత బయటపడ్డారు. దాంతో వాళ్ళని అరెస్ట్ చేశారు, వీళ్ళని అరెస్ట్ చేశారు. వీళ్ళు కొంతమంది అప్రూవర్గా కూడా మారారు. ఇప్పుడు దస్తగిరి అప్రూవర్గా ఉన్నారు కదా, తర్వాత దస్తగిరి మొత్తం జరిగిందంతా చెప్పేశాడు కదా. సో ఓవరాల్గా ఈ కేసులో రంగన్న చాలా కీలకం అనమాట. ఇప్పుడు ఇతను చనిపోయాడు కేవలం 66 ఏళ్ల వయసులోనే. రంగన్న చనిపోయినప్పటికీ అతని వయసు 66 ఏళ్ళు. సో ఈయనకు కూడా మొత్తం తెలుసు, ఈయన చనిపోవడం అని కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఇలా వీళ్ళు చనిపోయింది. అయితే మధ్యలో ఇంకో వ్యక్తి ఉన్నారు, ఆయనే గంగిరెడ్డి గారు, ఈసీ గంగిరెడ్డి గారు, ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి మామ, భారతీరెడ్డి గారికి ఫాదరు. ఈయనకు నిజానికి పీపుల్స్ డాక్టర్ అంటారు. అయితే ఈయన మరణం వెనక మాత్రం మనము అనుమానించడానికి అయితే ఏమీ లేదని నేను అనుకుంటున్నా. ఏజ్ ఎఫెక్ట్ ఏమో అనుకుంటున్నా. ఇదిగోండి, people's doctor Gangireddy passes away, noted doctor EC Gangireddy passed away in the early hours of Saturday while undergoing treatment in a private hospital, Hyderabad. నిజానికి ఈయన కడపలో ఒక హాస్పిటల్ ఉంది. వివేకానంద రెడ్డి గారి మరణం తర్వాత వాళ్ళు ఎవరైతే అందులో పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరూ చేతులు శుభ్రం చేసుకోవడానికి ఈ హాస్పిటల్కే వెళ్ళారని, ప్లస్ ఆధారాలు ధ్వంసం చేసిన వాళ్ళు, కుట్లు వేయడానికి వెళ్ళిన వాళ్ళు ఈ హాస్పిటల్కే వెళ్ళారని, సో అందుకని మొత్తం ఈయనకు తెలుసని ఒక అనుమానాలు ఉన్నాయన్నమాట. కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఈయన హాస్పిటల్ ఎంతకి కడపలోనా పులివెందుల్లోనా? Gangireddy also served as Pulivendula mandal president from 2001 to 2005 and taken 78 kilometer long Padayatra 2020 2003 demanding seeds for farmers during rabi season. So ఇది ఒకటి ఉందన్నమాట. సో ఈయన పక్కన పెడితే మిగిలినవన్నీ కూడా అనుమానించాల్సిన అంశాలు అనమాట. సో వీళ్ళందరూ చనిపోయారు. ఈ కేసు మీద ఇప్పుడు ప్రభుత్వం ప్రస్తుతానికి చాలా సీరియస్గా ఉంది, సీరియస్గా దర్యాప్తు చేస్తుంది. అసలు ఏం జరిగింది ఏంటనేది మొత్తం అవసరమైతే సిట్ వేశారు ఆల్రెడీ. ఎవరెవరు చనిపోయారు, దాని వెనక కారణాలు ఏంటనేది తెలుసుకోవడానికి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేశారు. దానిలో పాత రికార్డులన్నీ పరిశీలించాలి. 2019 సెప్టెంబర్ నుంచి ఈ మరణ మృదంగం మొదలైంది. 2019 సెప్టెంబర్ నుంచి 2025 మార్చి వరకు, అక్కడ శ్రీనివాసులు రెడ్డి నుంచి ఇక్కడ నైట్ వాచ్మెన్ రంగన్న వరకు ఈ మరణాలకు సంబంధించిన కారణాలన్నీ ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. మళ్ళీ ఈ మరణాల మీద కూడా సిబిఐ దర్యాప్తు వేసినా ఆశ్చర్యపోక్కర్లా. <laughs> ఒక కేసుని దర్యాప్తు చేస్తున్న సిబిఐకి ఆ కేసులో సాక్షులు, వాంగ్మూలాలు ఇచ్చిన వాళ్ళు, నిందితులు, ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు చనిపోతే వాళ్ళ దర్యాప్తు కూడా మళ్ళీ సిబిఐ ఇన్వెస్టిగేషన్ మొదలైనా ఆశ్చర్యపోక్కర్లా. అలా ఉన్నాయి మన వ్యవస్థల పనితీరు, మన పోలీసుల పనితీరు, మన రాజకీయ నాయకుల కేసులు. Thank you.